హలో అండి, ఈరోజు వీడియోలో Blouse Cutting పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. చివరి వరకు చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోతారేమో, అందుకే ముందుగానే చెప్పేస్తున్నాను. ముందుగా ఈ బ్లౌజ్ అయితే కాటన్ బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్. నేను కట్ చేసేది ఇప్పుడు ప్లెయిన్ Blouse Cutting అయితే చేసి చూపిస్తున్నాను. ఈ మార్కింగ్స్ ఏంటి అనుకోకండి, నేను ఆల్రెడీ పొడవుని మార్క్ చేశాను, కాకపోతే ఆ వీడియో అనేది క్లారిటీ లేదనమాట. అందుకని మళ్ళీ మీకు చూపించడం కోసం క్లారిటీగా వీడియో అయితే తీస్తున్నాను. ఇది వచ్చేసి 80 పాయింట్ల కాటన్ బ్లౌజ్ పీస్ అండి. ఈ బ్లౌజ్ని నేను ఈ విధంగా 2 ఫోల్డింగ్స్ అయితే వేసుకున్నాను. బిగినర్స్కి కూడా అర్థమయ్యే మెథడ్లో అయితే ఈ Blouse Cutting అయితే చూపిస్తున్నాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఈ బ్లౌజ్ కటింగ్లో ఇంకా మీకు ఏమైనా అర్థం కాకపోతే నన్ను కామెంట్స్లో అడగండి, తప్పకుండా మీ కామెంట్స్కి ప్రతి ఒక్కరికి రిప్లై అయితే ఇస్తాను. ఇప్పుడైతే బ్లౌజ్ కటింగ్లోకి వెళ్ళిపోదాము. ఇది 80 పాయింట్లు ఉంది కదండి, ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. ఇప్పుడు దీన్ని ఎలా కట్ చేసుకోవాలి అని చూపిస్తాను. ఫస్ట్గా బ్లౌజ్ పీస్ని 2 ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. ఈ కోరంచులు ఉన్నాయి చూసారా, ఇవి రెండు ఒక వైపుకే వేసుకోవాలన్నమాట. ఫోల్డింగ్ అనేది ఇవి రెండు ఒకే వైపుకి ఉండేలా చూసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. చాలామంది ఈ కోరంచుల వైపు ఈ విధంగా మడత పెట్టి బ్లౌజ్ కట్ చేస్తారు. ఇదిగోండి, మడత అనేది ఇలా పెడతారు. కానీ ఇలా మడత పెట్టి మనం బ్లౌజ్ కట్ చేసామంటే మనకి బ్లౌజ్ వెడల్పు కానీ పొడవు కానీ సరిపోదండి, మనకి చాలా అతుకులు అనేవి పడతాయన్నమాట. సో మనం ఎప్పుడైనా సరే బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఈ కోరంచుల్ని రెండు ఒకవైపు పెట్టుకొని ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఈ రెండు అంచులు అనేవి ఈ విధంగా ఒకే సైడ్ ఉండాలి. అప్పుడు మనకి ఈ ఫోల్డింగ్ వెడల్పు అనేది పెరుగుతుంది, మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత చూడండి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ సైడ్ ఉన్నవి, నేను ఇటువైపు ఉన్నాను, ఫోల్డింగ్ అనేది నా వైపుకుంది. ఇప్పుడు ముడతలు లేకుండా లూజ్ లేకుండా బ్లౌజ్ పీస్ని చక్కగా సర్దుకోండి. ఐరన్ చేసుకుంటే కదలకుండా ఉంటుంది, బట్ నేను దీన్ని ఐరన్ చేయలేదు, అలాగే తడపను కూడా తడపలేదనమాట. ఎందుకంటే ఇది ప్యూర్ కాటన్ కాబట్టి తడపన అవసరం లేదు. అది లైనింగ్ అనుకోండి తడపాల్సి వస్తుంది. ఇప్పుడు కింది వైపున క్లాత్ స్ట్రైట్గా ఉందనుకోండి, మీరు ఈ లైన్ మార్క్ చేసుకునే అవసరం అయితే ఉండదు. నేను కింది వైపున క్లాత్ అనేది కొంచెం ఎగుడు దిగుడుగా అనిపించింది కాబట్టి ఈ లైన్ అయితే మార్క్ చేశాను. ఇప్పుడు దీనికన్నా ఒక పావించు మీరు ఎంత ఖర్చులతో మనము ఈ నడుము బెల్ట్ అయితే స్టిచ్ చేస్తామో దాని ఖర్చు కోసం వదిలేసుకుని మీరు ఎంత ఖర్చు పెట్టుకుంటారో దానికన్నా ఇలా వదిలేసుకోవాలి క్లాత్ని. దానికి నేనైతే ఒక పావించు పైకి ఇంకొక లైన్ అనేది మార్క్ చేసుకున్నాను, ఎందుకంటే ఇది నడుము పట్టి స్టిచ్ చేయడం కోసం ఖర్చు అనమాట. ఇప్పుడు ఇది ఆది బ్లౌజ్ అండి.
ఆది బ్లౌజ్ని ఈ విధంగా వెనుక భాగంలో పట్టుకొని షోల్డర్ దగ్గర నుంచి నడుము పట్టి వరకు, సారీ నడుము డాట్ వరకు ఈ విధంగా పట్టుకోవాలి. బ్లౌజ్ని గట్టిగా లాగకూడదు, అలా అని లూజ్గా కూడా వదలకూడదు. ఓకేనా? ఈ విధంగా పట్టుకుని మనము ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. పొడవుని నేను ఇక్కడ మార్కింగ్ చేసేసాను. ఇప్పుడు మనము షోల్డర్ జాయింట్ కోసం ఖర్చు కావాలి కాబట్టి మీరు పావు ఇంచు పైకి పెట్టుకోండి. ఒకవేళ మేము ఖర్చులు ఎక్కువ పెట్టుకుంటాము అనుకుంటే ఒక హాఫ్ ఇంచ్, అంతకన్నా ఎక్కువ అయితే ఖర్చుల కోసం పెట్టకూడదు. పావు ఇంచు లేదా హాఫ్ ఇంచు. నేను ఒక హాఫ్ ఇంచులోనే షోల్డర్ అయితే జాయిన్ చేస్తాను కాబట్టి హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ పొడవు ఎంత వచ్చిందో ఒకసారి టేప్తో కొలుచుకోవాలి. ఇక్కడ టేప్తో పనేం లేదు, కాకపోతే మనము కరెక్ట్గా బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగుండాలి అంటే ఇలా కొలుచుకొని మార్క్ చేసుకుంటే మనకి నీట్గా వస్తుంది. చూడండి, ఖర్చులతో కలిపి పొడవు 13.5 ఇంచులు అయితే వచ్చింది. ఇక్కడ కూడా అదే 13.5 ఇంచుని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇక్కడ నేను టేపు కొలిచి ఎందుకు చూపిస్తున్నాను అంటే బ్లౌజ్ మీకు ఫిట్టింగ్ బాగుండాలి అంటే ఎక్కడ ఒక పావు ఇంచులో కూడా గ్యాప్ లేకుండా ఉండాలి అని చెప్పి కొలిచి మార్క్ చేస్తున్నాను. టేపుతో అయితే ఆది బ్లౌజ్ అన్నప్పుడు టేప్తో పని ఏమీ ఉండదండి. మీకు అర్థం అవడం కోసం, బిగినర్స్కి కన్ఫ్యూజ్ లేకుండా ఉండడం కోసమే టేప్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు పొడవుని మార్క్ చేసేసుకున్నాం కదా, బ్లౌజ్లో వెడల్పుని మార్క్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి చూడండి, ఇక్కడ ఫస్ట్ జాయింట్ కుట్టు ఉంది కదా, ఈ జాయింట్ కుట్టు దగ్గర నుంచి ఇటువైపున జాయింట్ కుట్టు వరకు, మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో ఇటువైపు పెట్టి చూపిస్తాను. ఈ కుట్టు వరకు, ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని వెడల్పుని మార్క్ చేసేసుకోవాలి. ఓకేనా? బ్లౌజ్ని గుర్తుపెట్టుకోండి, గట్టిగా లాగకూడదు, లూజ్గా వదలకూడదు. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకొని ఇప్పుడు ఈ కుట్టు వరకు మనము బ్లౌజ్ని మార్క్ చేసుకోవాలి. వెడల్పు అనేది ఫస్ట్ కుట్టు వరకు మార్క్ చేసేసుకోండి, కరెక్ట్గా పెట్టుకోండి. ఓకేనా? ఈ విధంగా లూజ్ అనేది మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు లూజ్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుందాం టేప్తో. 10.5, పావుదకు 11 ఇంచులు. బ్లౌజ్ లూజ్ వచ్చేసి పావుదకు 11 ఇంచులు ఉందండి. అంటే ఇది మనము 2 ఫోల్డింగ్స్ కింద వేసాం. వెనక భాగాన్ని 2 ఫోల్డింగ్ అంటే సారీ వెనక భాగాన్ని ఇలా 2 ఫోల్డింగ్స్ వేసాము. అలాగే ముందు భాగం కూడా 2 ఫోల్డింగ్స్ వేస్తాము. కాబట్టి మొత్తం 4 ఫోల్డింగ్స్. ఇది పావుదక్కు 11 ఇంచులు ఉంది కాబట్టి 11 ఇంచులకి మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు ఇదే పావుదక్కు 11 ఇంచులు ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి.
మీకు బ్లౌజు అర్థం కాకపోతే కామెంట్స్లో అడగండి, క్లారిటీగా అయితే చెప్తున్నాను. ఈ Blouse Cutting చూసిన తర్వాత మీకు అర్థం కాకపోవడం అంటూ ఏమీ ఉండదు అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఇంకా అర్థం కాకపోతే కామెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మీ డౌట్స్ అన్ని విన్న తర్వాత వీడియో అయితే చేస్తాను. వెడల్పుని మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఖర్చుని మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లో ఖర్చుతో సంబంధం లేదు. మీకు ఎక్కువ పెట్టాలంటే ఎక్కువ పెట్టండి, తక్కువ కావాలనుకుంటే క్లాత్ని బట్టి ఖర్చు అనేది అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 2 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఖర్చును కూడా ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ విధంగా ఖర్చుతో సహా లైన్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు వెనక భాగాన్ని లోపల వైపుకి తిప్పేసుకొని సెకండ్ లైన్ దగ్గర నుంచి ఈ విధంగా పెట్టండి. ఫస్ట్ కుట్టు ఈ విధంగా స్ట్రైట్గా ఈ విధంగా పట్టేసుకొని ఇలా పట్టుకొని మనము కుట్టు కాకుండా ఖర్చు వరకు మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా కుట్టు కాకుండా ఖర్చు వరకు మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి చంక డౌన్ అయితే వచ్చేసింది. చంక డౌన్ వచ్చేసి పావు తక్కువ 5 ఇంచులు వచ్చిందండి. నేను ఇక్కడ 5 ఇంచులు పెడుతున్నాను, ఎందుకంటే ఇది కుట్టు అనమాట కరెక్ట్గా. ఇది వచ్చేసి పావు తక్కువ 5 ఇంచులు ఖర్చు, ఓకేనా. ఇది కుట్టు, ఇది ఖర్చు. పావు తక్కువ 5 ఇంచులు ఈ చంక డౌన్ వచ్చినా సరే మనము ఇక్కడ 5.5 ఇంచులు నెక్ అనేది పెట్టుకోవాలి. అందరికీ చెప్తా ఉంటా కదా, మనము చంక డౌన్ ఎంత తీసుకుంటే షోల్డర్ కూడా అంతే తీసుకోవాలని. కానీ ఈ బ్లౌజు వేరేలా ఉంది కాబట్టి మనము చూసుకొని మార్క్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు పావు తక్కువ 4 ఇంచులకే డౌన్ పెట్టుకుంటున్నాను. సారీ, పావు తక్కువ 5 ఇంచులకే ఈ డౌన్ అనేది పెడుతున్నాను. ఈ విధంగా ఒక బాక్స్ అనేది డ్రా చేసేసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకొని ఇప్పుడు కర్వ్ తీసుకునే స్కేల్ని యూస్ చేసుకొని రౌండ్ షేప్ అయితే డ్రా చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఈ స్కేల్ అనేది లేకపోతే ఈ కార్నర్లో నుంచి 1 ఇంచు లేదా 1.5 ఇంచు, పెద్ద సైజ్ బ్లౌజెస్కి అయితే కొంతమందికి 1.5 ఇంచు కూడా తీయాల్సి వస్తుంది. అలాంటి కన్ఫ్యూజ్ ఏం లేకుండా ఇలాంటి వాటికి కూడా కర్వ్ అనేది కరెక్ట్గా రావాలి అంటే ఇలాంటి స్కేల్ ఒకటి కొనుక్కున్నారంటే మీకు ప్రతిదానికి యూజ్ అవుతుంది అనమాట. ఈ విధంగా పెట్టేసుకుని మనము ఈ కర్వ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో, ఎలాంటి వంపులు లేకుండా ఇలా కరెక్ట్గా మనం ఈ కర్వ్ షేప్ అనేది తీసుకున్నామంటే మనకి చంకల్లో ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ చంక లూజ్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే ఆది బ్లౌజ్లో వెనక భాగంలోనే చూసుకోవాలి, ఎందుకంటే ముందు భాగంలో డాట్స్ ఉంటాయి, అలాగే క్రాస్ కటింగ్ కాబట్టి వెనక భాగంలోనే చూసుకున్నామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. బ్లౌజ్ని ఈ విధంగా లోపల వైపు తిప్పేసుకొని ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా పట్టుకొని మనము చంక లూజ్ కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి.
ఇదిగోండి, నాకైతే ఇక్కడ వరకు వచ్చింది కదా, ఇక్కడ వరకు వచ్చింది. నేను ఇక్కడ షోల్డర్ జాయింట్ కోసం తీయలేదు, ఇక్కడ నేను షోల్డర్ జాయింట్ కోసం కూడా మార్క్ చేసేస్తున్నాను. ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, కరెక్ట్గా వచ్చింది, చూసారు కదా, కనిపిస్తుందా? కుట్టు దగ్గరికి కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు షోల్డర్ మార్క్ చేసుకోవాలి. షోల్డర్ని ఖర్చు వైపు ఇటువైపు పెట్టేసుకొని ఖర్చుతో సహా మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా ఈ కుట్టు దగ్గర షోల్డర్ పెట్టేసుకొని నెక్ వరకు ఒక మార్క్ చేసుకోండి. నెక్ మనం స్టిచ్చింగ్ కోసం ఒక పావించి ఇటువైపుకి మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత వెనక భాగాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మనకి నెక్ లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లో నెక్ అంటే ఈ నడుము పొడవుని సెకండ్ లైన్ దగ్గర నుంచి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా సెకండ్ లైన్ దగ్గర నుంచి మార్క్ చేసుకున్న తర్వాత కొంచెం పైకి స్టిచ్చింగ్ కోసం ఖర్చు వదులుకోవాలి. ఎంత వచ్చిందంటే నెక్ విడత వచ్చేసి 2.5 ఇంచులు వచ్చిందండి. ఇప్పుడు ఇదే 2.5 ఇంచుని ఇక్కడ కూడా మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ కూడా మనము రౌండ్ షేప్ అయితే తీసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా రౌండ్ షేప్ డ్రా చేసేసుకున్న తర్వాత మనము ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. మీకు ఒకవేళ నెక్ ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అని చూసుకోవాలి అంటే కనుక అది కూడా చూపిస్తాను. ఆది బ్లౌజ్లో నుంచి ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను. ఆది బ్లౌజ్ని నార్మల్ వైపుకు తిప్పేసుకోండి. ఈ విధంగా లోపల వైపుకి కాకుండా పై వైపుకి తిప్పేసుకొని నెక్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. మిడిల్లోకి ఈ విధంగా మార్క్ పెట్టుకోండి. ఈ విధంగా మిడిల్లోకి మార్కింగ్ పెట్టేసుకొని ఈ మార్కింగ్ ఇక్కడ పెట్టేసుకోండి. ఓకేనా? మనము స్టిచ్ చేస్తే ఇక్కడికి వచ్చేస్తుంది కదా, ఇక్కడికి పెట్టేసుకొని మనం స్టిచ్ చేస్తే ఆల్మోస్ట్ ఇలా వచ్చేస్తుంది నెక్. అంటే ఇది కట్ చేస్తాం కాబట్టి నెక్ స్టిచ్ చేసిన తర్వాత ఈ లెంత్లో వస్తుంది కాబట్టి ఈ లెంత్ని కొలుచుకోండి. ఓకేనా? ఈ విధంగా కొలుచుకున్నామంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇక్కడికి వచ్చింది కదా, ఇదిగోండి ఇక్కడికి వచ్చింది. ఇది మనకి షోల్డర్ జాయింట్ కోసం సరిపోతుంది. అర్థమైంది కదా? ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఇప్పుడు మార్క్ చేసిన విధంగా అయితే కట్ చేస్తున్నాను. ఓకేనా? బ్యాక్ పార్ట్ అయితే మార్క్ చేసుకున్న విధంగానే కటింగ్ చేసేసుకున్నానండి. నేను వేరే ఏ టాపిక్ కూడా మాట్లాడను, ఎందుకంటే మీకు ఈ బ్లౌజ్ కటింగ్లోనే కటింగ్ అయితే అర్థమైపోవాలి. అందుకని చెప్పి బ్లౌజ్ని పూర్తిగా వివరంగా క్లారిటీగా మీకు చెప్పాలని ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేశాను.
చూడండి, బ్యాక్ పార్ట్ అయితే కరెక్ట్గా కటింగ్ అయితే చేసేసాను అనమాట. ఇప్పుడు ఈ ఖర్చు కోసం వదులుకున్న దగ్గర మనం ఒక టక్స్ పెట్టేసుకోవాలి. అప్పుడు మనకి స్టిచ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, క్లాత్కి బ్యాక్ పార్ట్ తీసేసిన తర్వాత క్లాత్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇటువైపున హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి. చూడండి, మనము క్లాత్ని 4 ఫోల్డింగ్స్ వేసేసుకున్న తర్వాత హ్యాండ్స్కి చేతి పని కోసం ఒక 1 ఇంచ్ అయితే వదులుకోవాలి. ఒకవేళ క్లాత్ తక్కువగా ఉంది అనుకుంటే కనుక, నాకు ఆల్రెడీ ఫోల్డింగ్ అనేది ఉంది కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే మార్క్ చేసుకుంటున్నాను. హాఫ్ ఇంచు లేదా ముప్పావు ఇంచు మార్క్ చేస్తున్నానండి. కరెక్ట్గా ముప్పావు ఇంచుకి ఇటువైపున అటువైపున కూడా కొలుచుకొని మార్కింగ్స్ పెట్టేసుకోండి. ఇదైతే చేతి పని కోసం. ఒకవేళ మిషన్ కుట్టు వేయాలి, పైపింగ్ వేయాలి అనుకుంటే కనుక మీకు హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే కరెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు ఆది బ్లౌజ్లో హ్యాండ్ని లోపల వైపుకి తిప్పేసుకోవాలి. ఈ విధంగా లోపల వైపుకి తిప్పేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ని ఫస్ట్ మార్క్ చేసుకోండి. హ్యాండ్ లూజ్ ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఖర్చుని పై వైపుకి తిప్పుకోండి. హ్యాండ్ పొడవును కూడా మార్క్ చేసుకోండి. ఖర్చుని పై వైపుకి తిప్పుకొని హ్యాండ్ పొడవును కూడా మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నుంచి కరెక్ట్గా హ్యాండ్ పొడవును మార్క్ చేసుకోవాలి. గట్టిగా లాగకూడదు, లూజ్గా వదలకూడదు. కరెక్ట్గా పట్టుకొని హ్యాండ్ పొడవుని మార్క్ చేసేసుకొని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్ ఒకసారి నీట్గా సర్దుకోండి. ఆది బ్లౌజ్లో చూపిస్తాను, మీకు అర్థమయ్యే విధంగా హ్యాండ్స్ అయితే చెప్తానమాట. బ్యాక్ పార్ట్ చాలా ఈజీ, హ్యాండ్స్ కొంచెం కష్టంగా ఉంటాయి. ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ కూడా చాలా ఈజీ మెథడ్ అయితే షేర్ చేస్తాను. చాలామందికి ఈ హ్యాండ్స్కి డౌన్ ఎలా తీసుకోవాలి, చంక డౌన్ కోసం ఎంత పెట్టాలి, అలాగే హ్యాండ్ డౌన్ కోసం ఎంత పెట్టాలి అనేది కన్ఫ్యూజ్లో ఉంటారనమాట. ఈ వీడియోలో అయితే నేను ఈ కుట్టు ఉంది చూసారు, ఈ కుట్టు అనేది పైకి ఉండాలి. ఈ కుట్టు ఇలా వేసేసారు కాబట్టి ఖర్చు ఇక్కడ వరకు వస్తుంది, పైకి వస్తే కనుక ఇక్కడ వరకు వస్తుంది. ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకుని ఇదిగోండి, ఇక్కడ నుంచి స్ట్రైట్గా స్కేల్ పెట్టేసుకుని ఆది బ్లౌజ్ మీద ఒక మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్నారనుకోండి, ఇప్పుడు మీకు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చంక డౌన్ అనమాట, హ్యాండ్కి డౌన్ అనమాట. ఈ హ్యాండ్ డౌన్ని మనం మార్క్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఆది బ్లౌజ్లో హ్యాండ్కి డౌన్ ఎలా అంటే డౌన్ ఎంత తీసుకోవాలి అనేది తెలియకపోతే ఈ మెథడ్ని ఫాలో అయిపోండి. ఖర్చు అనేది పై వైపుకు ఉండాలి. ఇక్కడ నుంచి నేను స్ట్రైట్గా మార్క్ చేసుకున్నామంటే మనకి హ్యాండ్ డౌన్ ఎంత పెట్టాలి అనేది కరెక్ట్గా అర్థమైపోతుంది. ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసేయండి. ఆది బ్లౌజ్ని తీసేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి హ్యాండ్ పొడవు ఎంత వచ్చిందో చూపిస్తాను. 8 ఇంచులు అయితే వచ్చిందండి. 8 ఇంచులకి ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోండి, ఇక్కడ కూడా ఒక మార్క్ పెట్టుకోండి, ఈ చివర కూడా ఈ విధంగా మార్క్ పెట్టుకొని స్కేల్తో స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి.
ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ హ్యాండ్ డౌన్ కోసం పెట్టుకున్న మార్కు 2 ఇంచెస్ అనమాట. హ్యాండ్ డౌన్ వచ్చేసి 2 ఇంచెస్ ఉందండి. ఇప్పుడు దీన్ని కూడా ఇక్కడ కూడా 2 ఇంచెస్ పెట్టుకోవాలి. ఓకేనా? ఈ 2 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ లూజ్ ఎంత ఉందో ఈ విధంగా పట్టుకొని ఈ సైడ్ జాయింట్స్ వైపు ఫస్ట్ కుట్టు ఉంది కదండి, ఇదిగోండి ఈ ఫస్ట్ కుట్టు దగ్గర మనం మార్క్ పెట్టుకోవాలి. ఈ ఫస్ట్ కుట్టు దగ్గర మార్క్ పెట్టేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఫస్ట్ కుట్టు దగ్గర మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ రెండు కుట్లని ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకోండి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ లైన్ లెంత్ అలాగే ఈ హ్యాండ్ లైన్ లెంత్ ఎంత ఉందో కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. అప్పుడే మనము ఈ హ్యాండ్ అనేది కరెక్ట్గా కట్ చేసినట్టు అనమాట. చూసారా, కుట్టు ఇక్కడ వరకు ఉంది కదా, ఇది ఖర్చు. అర్థమైంది కదా మీకు, ఇదనమాట. ఇప్పుడు పై వైపున 1 ఇంచ్ మార్క్ పెట్టుకోవాలి. ఈ విధంగా 1 ఇంచ్ మార్క్ పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా క్రాస్గా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైన్ లెంత్ ఉందో ఒకసారి టేప్తో కొలుచుకోవాలి. లెంత్ ఎంత ఉంది అంటే ఒకవేళ కొలతలో తెలియకపోతే ఈ విధంగా మిడిల్లోకి టేప్ని ఫోల్డ్ చేసేసుకుని మిడిల్లో ఒక మార్క్ పెట్టుకోండి. ఈ విధంగా మార్క్ పెట్టుకున్న తర్వాత పై వైపు నుంచి కర్వ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా జస్ట్ నార్మల్గా ఇలా కర్వ్ షేప్ డ్రా చేసుకుంటే మనకి కరెక్ట్గా హ్యాండ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగానే కటింగ్ చేస్తున్నాను. ఇక్కడ మీకు చెప్పలేదు కదా, మర్చిపోయాను. మనము బ్లౌజ్లో 2 ఇంచెస్ ఖర్చుని తీసుకున్నాం కదా, ఇక్కడ మనకి హ్యాండ్స్కి జాయింట్స్ అయితే పడతాయండి. ఇక్కడ 2 ఇంచెస్ ఖర్చు కూడా తీసుకోవాలి. ఇది 2 ఇంచెస్ సరిపోయింది. ఇక్కడికి వచ్చేసరికి కొంచెం క్లాత్ అయితే అతుకులు పడతాయి అన్నమాట. అందుకని చెప్పి నేను స్టిచ్ చేసేటప్పుడు అతుకులు పెట్టి మీకు చూపిస్తాను. ఇప్పుడు లోతు కూడా తీయట్లేదు, ఎందుకంటే స్టిచ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. స్టిచ్చింగ్లో మీకు హ్యాండ్కి లోతు ఎంత తీయాలి ఫ్రంట్ సైడ్ అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ మార్క్ దగ్గర ఒక చిన్న టక్స్ అనేది పెట్టేసుకోండి. ఈ విధంగా టక్స్ పెట్టుకొని ఇక్కడ కూడా ఒక చిన్న టక్ అనేది పెట్టేసుకోండి. ఓకేనా? ఇక్కడ కూడా అంతే, ఎందుకంటే మనము చేతి పని కోసం ఎంత ఫోల్డ్ చేయాలి అనేది ఒక ఐడియా కోసం ఇక్కడ కూడా ఒక చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మనకి హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయాయి. చూసారు కదా, అందరికీ ఒకేలా ఉండవండి హ్యాండ్ డౌన్ అనేది. బ్లౌజ్ను బట్టి, మనిషి తీరును బట్టి, వంటి తీరును బట్టి మనకి Blouse Cutting అనేది ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత మిగిలిన ముక్క అనమాట ఇది. దీంట్లో మనము ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. క్లాత్ ఈ విధంగా ఉంటుంది.
క్లాత్ని ఈ విధంగా ఉన్న క్లాత్ని ఇటువైపుకి పెట్టేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసేది క్రాస్ కట్ బ్లౌజ్ కదా. ఇప్పుడు ఈ క్రాస్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలి అనేది మీకు వివరంగా చెప్తాను. ఇదిగోండి, ఈ బ్లౌజు వెనక భాగాన్ని ఈ మూలగా వేసుకోవాలి, ఎందుకంటే క్రాస్గా వేసుకోవాలి. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్లో క్లాత్ అనేది సాగుతుంది. చూసారా, ఫ్రంట్ పార్ట్లో క్లాత్ సాగాలి అంటే మనము బ్లౌజ్ అనేది క్రాస్గా కట్ చేయాలి. క్రాస్ కటింగ్ అంటే అదేనండి. లేకపోతే కనుక మనకి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది కదా, వెనక భాగంలో 11 ఇంచులు పెట్టి ముందు భాగంలో కూడా 11 ఇంచులనే మనం మార్క్ చేస్తాం కదా. ఎంత వెడల్పు అయితే పెట్టామో అంత వెడల్పునే మనము మార్క్ చేస్తాం ఫ్రంట్ పార్ట్లో కూడా. అయినా సరే మనకి చెస్ట్ ఎక్కువగా ఉన్న ఫ్రంట్ పార్ట్ సరిపోతుంది అంటే కనుక ఎందుకేనండి క్రాస్ కటింగ్ చేస్తాం కాబట్టి. క్రాస్ కట్ చేసినప్పుడు మనకి క్లాత్ అనేది డిస్టర్బెన్స్గా ఉందని చెప్పి ఆగాను. మనకి క్రాస్ కట్ చేసినప్పుడు క్లాత్ అనేది ఈ విధంగా సాగుతుంది. ఈ విధంగా సాగినప్పుడు ఏంటంటే మనకి చెస్ట్ అనేది కవర్ అయిపోతుంది అనమాట. మనము వెనక భాగంలో అదే 11 ఇంచులని ముందు భాగంలో కూడా పెట్టినా సరే చెస్ట్ ఎక్కువగా ఉన్నా సరే మనకి కరెక్ట్గా బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగుంటుంది, కప్ షేప్ బాగుంటుంది అంటే కనుక ఈ క్రాస్ కట్ వల్లేనండి. చాలామంది బిగినర్స్ ఇక్కడే తప్పు చేస్తూ ఉంటారు, అందుకని వివరంగా చెప్తున్నాను. ఈ విధంగా బ్లౌజ్ని షోల్డర్స్ అనేవి క్లాత్ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ షోల్డర్స్ సరిపోవట్లేదంటే క్లాత్ని కొంచెం కిందికి జరుపుకోవాలి. క్లాత్ ఎక్కడ వరకు అడ్జస్ట్ అవుతుందో అక్కడ వరకు ఈ విధంగా బ్లౌజ్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత యాజ్ it ఈజ్గా పొడవుని వెడల్పుని మార్క్ చేసుకోండి. నెక్ విడతను కూడా మార్కింగ్ చేసేస్తున్నానండి. నెక్ విడతను కూడా మార్కింగ్ చేసేసుకున్నాను. పొడవు వెడల్పు కూడా మార్కింగ్ చేస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ తీసేయండి.
బ్యాక్ పార్ట్ తీసేసిన తర్వాత ఇప్పుడు ఈ లెంత్ వచ్చేసి మనకి 5.5 ఇంచులు పెట్టుకున్నాం కదా, 5.5 ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. మీకు అర్థమవడం కోసం చెప్తున్నాను. ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి మనం ఇక్కడ ఎంత తీసుకున్నాము, 4 పావు తక్కువ 5 ఇంచులు తీసుకున్నాం కదా, డౌన్ వచ్చేసి అంతే పెట్టుకోండి. కొంచెం ఇక్కడ లోపలికి మార్క్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి లూజ్ లేకుండా, అందుకని మీకు ఇదంతా చూపించాల్సి వస్తుంది. వెనుక భాగంలో ఎలా అయితే డ్రా చేసుకుంటామో అదే విధంగా డ్రా చేసుకొని ఇప్పుడు ఈ రౌండ్ షేప్కి ఇక్కడ నుంచి ఈ కర్వ్ తిరిగే దగ్గర నుంచి కొంచెం లోపలికి అనేది కర్వ్ తీసుకోవాలి, ఎందుకంటే మనకి చంకల్లో ముడతలు రాకుండా ఉండడం కోసం. ఇదిగోండి ఒక పావు ఇంచ్ అంతే, అంతకు మించి ఎక్కువ పెట్టామంటే మనకి పట్టేసినట్టు ఉంటుంది. ఇప్పుడు మెడ పిన్నీసులు పెట్టారు, నేను అవి ఏమీ తీయట్లేదు, ఎలా ఉందో అలాగే చూపించేస్తున్నాను. మెడ మనము స్టిచ్ చేసేటప్పటికి ఎలాగో సాగుతుంది కాబట్టి షోల్డర్ కోసం నేనేమి ఖర్చులు అనేవి ఏమీ పెట్టట్లేదు. కరెక్ట్గా ఈ మార్కింగ్ దగ్గర నుంచి మెడ అయితే ఈ విధంగా పెట్టుకొని మనకి ఈ నెక్ వెడల్పు ఉంది కదా, ఈ వెడల్పుకి ఇలా ఈ విధంగా రౌండ్ షేప్ అనేది తిప్పాలి. అర్థమైంది కదా, ఇక్కడ వరకు వచ్చింది రౌండ్ షేప్. ఇప్పుడు ఇక్కడ నుంచి పైన మెడ కోసం కొంచెం ఖర్చు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మధ్యలో ఈ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్కి ఒక హాఫ్ ఇంచు, ఈ పట్టీకి ఖర్చు ఒక హాఫ్ ఇంచు, ఈ విధంగా పెట్టాలి. ఖర్చులు మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ నెక్ అనేది ఇలా మార్క్ చేసుకోండి. స్క్వేర్ షేప్లో డ్రా చేసుకున్న తర్వాత రౌండ్ షేప్ తీసుకున్నారంటే మీకు నీట్గా ఉంటుంది. ఈ విధంగా రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ పొడవు ఫ్రంట్ పార్ట్లో ఎప్పుడైనా సరే మెడైనా పొడవైనా హుక్స్లు పట్టి వైపే చూసుకోవాలి. ఇది మెయిన్ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అనమాట. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ మెయిన్ డాట్ వరకు బ్లౌజ్ని ఈ విధంగా పట్టుకొని గట్టిగా లాగకూడదు, వదలకూడదు, గుర్తుంది కదా. ఈ విధంగా పట్టుకొని మనము చెస్ట్ లూజ్ అనేది చెస్ట్ పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనకి ఇటువైపున బెల్ట్ ఎక్కడ వరకు వేశారు అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఈ ఖర్చు దగ్గర నుంచి ఈ ఫస్ట్ కుట్టిన ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని ఖర్చుతో సహా మనము ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వరకు వేశారనమాట. ఓకేనా. ఇప్పుడు మనము 2 ఇంచెస్ బ్యాక్ పార్ట్లో ఖర్చు కోసం వదులుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఖర్చు కోసం కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసేసుకుని 4 ఇంచులకి మెయిన్ డాట్ వస్తుంది. ఈ 4 ఇంచుల దగ్గర ఒక మార్క్ పెట్టుకొని ఈ మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి 1.5 ఇంచులు. ఈ 1.5 ఇంచులు అటువైపున ఇటువైపున మార్క్ పెట్టుకొని ఇక్కడ మాత్రం స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి పొడవు. ఓకేనా. ఇక్కడ మాత్రం పొడవుని మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి కర్వ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా కర్వ్ షేప్ అనేది డ్రా చేసుకొని ఇప్పుడు మనము ఇక్కడ పెట్టుకున్నాం కదా మార్కింగ్, ఈ ఖర్చుతో స్ట్రైట్గా పెట్టాలి, ఈ విధంగా పెట్టాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి స్కేల్ని ఇక్కడ వరకు ఈ విధంగా పెట్టుకొని ఈ విధంగా క్రాస్గా లైన్ వస్తుంది, ఆ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఉందో లేదో కూడా ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తాను. హుక్స్లు పట్టి వైపే కొలుచుకోవాలి ఎప్పుడైనా సరే. ఇది వచ్చేసి మెయిన్ డాట్, ఇది కొలవకూడదు. ఇక్కడ నుంచి ఈ విధంగా పట్టుకోండి. హుక్స్లు పట్టి కోసం కొంచెం ఖర్చు పోతుంది కాబట్టి ఇక్కడ వరకు వస్తుంది మెయిన్ డాట్. ఇక్కడ నుంచి చూడండి, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి చూసారా, ఇదిగోండి మెయిన్ డాట్ ఇక్కడ ఉంది చూసారు కదా, ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడికి కరెక్ట్గా వచ్చిందా. ఇప్పుడు మనం ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలి. చాలా మార్కింగ్స్ అయితే పడిపోయాయి. ఇది బయట వాళ్ళ బ్లౌజేనండి, మీకు చూపించడం కోసం మార్కింగ్స్ చేసి కట్ చేస్తున్నా. నేను నార్మల్గా కట్ చేస్తే ఇన్ని మార్కింగ్స్ అయితే ఉండవు, కానీ ఇక్కడ మీకు అర్థం అవ్వాలి అంటే ప్రతిదీ మార్క్ చేయాలి కాబట్టి మార్క్ చేశాను. ఒక వాష్ చేస్తే మార్కింగ్స్ అన్నీ పోతాయిలేండి, బట్ కస్టమర్స్వి కాబట్టి కొంచెం నీట్గా ఉంచాలి. సెకండ్ లైన్ నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ పొడవుని ఎన్ని రకాలుగా మార్క్ చేసుకోవచ్చు అనేది కూడా చూపిస్తా. ఎవరికి ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో నాకు కామెంట్ చేయండి. కామెంట్స్ని బట్టి నేను వీడియో అనేది సెలెక్ట్ చేసుకుంటా. నేను చెప్పే విధానం మీకు ఒకవేళ అర్థం కాకపోయినా కామెంట్ చేయండి, చెప్పే విధానాన్ని మార్చుకుంటాను, ఇంకా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటా. బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ వీడియో కూడా ఎంతమందికి కావాలో కామెంట్ చేయండి, ఎందుకంటే నేను అంత కష్టపడి స్టిచ్చింగ్ పెట్టినా ఎవరు చూడట్లే కాబట్టి కామెంట్స్ని బట్టి ఎంతమందికి ఉపయోగపడుతుందో చూసి నేను వీడియో అయితే పోస్ట్ చేస్తాను. Back part, front part, hands అయిపోయింది కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకుంటా నా మెథడ్లో అనేది చూపిస్తా. అస్సలు ఈ 80 పాయింట్లో క్లాత్ మిగలలేదు, ఎలా అడ్జస్ట్ చేయాలంటే చాలా కష్టం. ఇంకా షేప్ బెల్ట్ కోసం షేప్ బెల్ట్ ఎంత ఉందో చూసుకోవాలి, ఎందుకంటే ఎక్స్ట్రా ముక్కలు పడితే ఈ ఆంటీ గారికి నచ్చవు అనమాట. కస్టమర్స్ మనం స్టిచ్ చేస్తూ ఉంటాం కాబట్టి తెలిసిపోయింది. లోపలే వేరే క్లాత్ అసలు వేయొద్దు అంటారు, కాకపోతే బ్లౌజ్ పీస్ సరిపోదని ముందుగానే చెప్పాను. ఓకే సరిపోనప్పుడు ఏం చేస్తారులే వేసేయండి అన్నారనమాట. షేప్ బెల్ట్ అయితే సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకుని కొంచెం క్రాస్ తీస్తా అంతే. నేనైతే ఏమి కొలతలతో కట్ చేయను, షేప్ బెల్ట్ మాత్రం ఈ విధంగా క్రాస్గా కట్ చేసేసి వేసేస్తూ ఉంటా, కరెక్ట్గా సెట్ అయిపోద్ది. ఇది షేప్ బెల్ట్. లోపల వైపున వేరే క్లాత్ అయితే వేస్తా, స్టిచ్ చేసేటప్పుడు చూపిస్తా. ఇప్పుడు దీనిలోనే మనము మెడకి నడుము పట్టి అలాగే హుక్స్లు పట్టి ఇవన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ అడ్జస్ట్ చేయాలి అంటే ఎలా కట్ చేస్తానో చూపిస్తాను.
ఇది నడుము పట్టి వేస్తాను, 2 జాయిన్ చేసేసి. ఇదేమో హుక్స్ల పట్టి, కాజా పట్టి వేస్తాను. కొంచెం వెడల్పుగా కట్ చేసుకున్నాను. ఇవి కూడా పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మెడకి క్రాస్ పీస్లు అనేవి కట్ చేసుకోవాలి. ఇవైతే హ్యాండ్స్కి ముక్కలు అయితే అతుకులు పడతాయని చెప్పాను కదా, హ్యాండ్స్ కోసం అయితే పక్కన పెట్టుకుంటున్నాను. రౌండ్ నెక్ కాబట్టి క్రాస్గానే కట్ చేసుకోవాలి నెక్. ఈ విధంగా ఉన్న క్లాత్లోనే అడ్జస్ట్ చేసేస్తున్నాను. సరిపోతాయి. ఇవైతే నెక్కి సరిపోతాయండి. ఇంకా మిగిలినవి హ్యాండ్స్కి కొంచెం అతుకులు పడతాయి, అవి కూడా నేను అడ్జస్ట్ చేసేస్తాను అనమాట వీటిలో. ఓకేనా? ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పాను కదా, కామెంట్స్లో అడిగేయండి. ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. నెక్స్ట్ బ్లౌజ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. దీని స్టిచ్చింగ్ వీడియో ఎంతమందికి కావాలో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.